అందరికీ శుభోదయం. 11 మే 2025 ఈనాడు ఆదివారం మ్యాగజైన్లో వచ్చే పదవినోదం సమాధానాలు చూద్దాం. ఒకటి అడ్డం, శిరస్సుతో తెలుగునాట ఒక ఏజెన్సీ ప్రాంతం తలకోన. ఒకటి నిలువు, పులిగంజి, దీనికి మరొక పేరు తరవాణి. రెండు నిలువు, ఖజానా, క్లూ ఆధారంగా కోశాగారం. 12 అడ్డం, అక్కడున్న వారే కదా అంటే వారిని చెప్పాలన్నమాట, వారేగా అని వస్తుంది. 9 అడ్డం, సరస్వతి, శారద. 10 నిలువు, విజయదశమి అంటే దసరా. 17 అడ్డం, వివిధ వర్ణాలలోని శిలలు అంటే రంగు రాళ్ళు. 13 అడ్డం, కడలి, కడలి అంటే సముద్రం. 5 నిలువు, పసుపు, పసుపును హరిద్రం అని కూడా అంటారు. 4 అడ్డం, తలపు, భావన అంటే మనకిక్కడ వచ్చిన క్లూ ఆధారంగా ఊహ. 11 అడ్డం, ఓ మూడు చక్రాల వాహనం. మనమంతా ఏమనుకుంటాం, ఆటో, కానీ ఇక్కడ ఇంకొక క్లూ ఉంది, ఇంధనం అక్కరలేదు. ఇంధనం లేకుండా ఉండే మూడు చక్రాల వాహనం ఏదంటే రిక్షా. 18 నిలువు, గుప్పిట్లో పట్టినన్ని అంటే గుప్పెడు. 27 అడ్డం, ఉత్తరీయం, అంగవస్త్రం, ఇక్కడ కండువ. 27 నిలువు, దుర్వాసన, కమ్ము వచ్చింది కాబట్టి ఆల్రెడీ మనకు కంపు. 30 అడ్డం, పాన్పు, బిచానా, దీనికి సరిపోయే పదం పరుపు. 26 నిలువు, సంపెంగ, సంపెంగకు ఇంకొక పేరు చంపకం. 35 అడ్డం, కాంస్యం లేదా దీనికి వచ్చే ఇంకొక పదం కంచు. 31 నిలువు, తీపి, కారం, చేదు, ఇవి ఏమిటి? ఇవన్నీ ఏంటివంటే రుచులు. 40 అడ్డం, పువ్వులు అంటే కానీ పువ్వులు అటు నుంచి రావాలంట, అంటే సుమాలు, అటు నుంచి వస్తే లుమాసు. 36 నిలువు, పందెంలో దూసుకుపోయే అశ్వం అంటే రేసు గుర్రం.
41 నిలువు తల్లి. ఇక్కడ సరిపోయే పదం మాత. చాలా పదాలు ఉన్నాయి కానీ ఇక్కడ సరిపోయేది మాత. 46 అడ్డం ఎక్కువ కాదు తక్కువ కాదు తగినంత. సో తగు మాత్రం. 36 అడ్డం రాజు. రాజుకు చాలా పర్యాయ పదాలు ఉన్నాయి, మనకి ఇక్కడ సరిపోయేది రేడు. నిలువు 28 నిలువు శివుడు. శివుడు అంటే వరాలు ఇచ్చేవాడు కాబట్టి ఇక్కడ వరుడు అనే పదం సెట్ అవుతుంది. 32 అడ్డం ముని సాధువు. ముని సాధువుకు పర్యాయ పదం వచ్చి ఋషి. 14 నిలువు కంటకాలుగా. కంటకం అంటే ముళ్ళు, కానీ కాలుగా అన్నాడు కాబట్టి ముళ్ళుగా. 23 అడ్డం వింటే భారతం వినాలి, తింటే గారెలే తినాలి. సో ఆన్సర్ గారెలు. 24 నిలువు ఉపశాఖ నెలకొమ్మ అంటే రెక్క. ఇక్కడ సరిపోయే పదం వచ్చి రెక్క. 19 నిలువు స్వెట్టర్ అల్లే దారం ఊలు. 19 అడ్డం ఆధారం ఆసరా. ఇక్కడ సరిపోయే పదం ఊతం. ఎందుకంటే మనకు ఊలులో ఊ వచ్చింది కాబట్టి ఊతం. 15 నిలువు నవరసాలలో ఒకటి, 9 రసాలలో ఒకటి. ఇక్కడ మనకు సరిపోయే పదం శాంతం. 15 అడ్డం పార్వతి. పార్వతికి చాలా పేర్లు ఉన్నాయి, అందులో మనకి ఇక్కడ సరిపోయే పేరు శాంభవి. 7 నిలువు ప్రజ్ఞ దిశన ప్రతిభ. 6 అడ్డం ప్రాముఖ్యం లేనిది ముఖ్యమైనది కాదు అప్రధానం. 8 నిలువు శివయ్య వాహనం. శివయ్య వాహనం ఏది? నంది. 16 నిలువు గెలుపు విజయం. 20 అడ్డం లోకం జగం. 21 నిలువు నీళ్లు పట్టి ఉంచడానికి భారీ పాత్ర కొప్పెర. దీన్నే మామూలుగా మన వాడుక భాషలో గంగాళం అంటారు. 25 అడ్డం సహాయంగా బాసటగా సరిపోయే పదం వచ్చి సాయంగా. 25 నిలువు రెండొంతుల సాగరం. అంటే సాగరంలో ఓన్లీ మనం 2 లెటర్స్ తీసుకోవాలంట, అది వచ్చి సాగా. 29 అడ్డం జాహ్నవి డాష్ నది. జాహ్నవి అంటే గంగా నది. గంగా నదికి పేరు మరొక పేరు వచ్చి జాహ్నవి.
29 నిలువు పాలు గరిటెడైనను చాలు. డాష్ పాలు గరిటెడైనను చాలు. గంగిగోవు పాలు గరిటెడైనను చాలు. 33 అడ్డం సంక్రాంతి పర్వంలో మొదటి రోజు. మొదటి రోజు ఏం జరుపుకుంటాం మనము? భోగి. 38 అడ్డం దేశంలో గంగ తర్వాత పెద్ద నది. గంగ తర్వాత పెద్ద నది గోదావరి. 34 నిలువు వాయునందనుడు అంటే హనుమంతుడు లేదా పవనకుమారుడు. కానీ ఇతనికి పావని అనే ఇంకొక పేరు కూడా వస్తుంది, అది ఇక్కడ సెట్ అవుతుంది. 44 అడ్డం పుల్లని కాయ, నిమ్మకాయ, నిమ్మ సరిపోతుంది. 39 నిలువు బ్రహ్మకైనా పుట్టు డాష్ రిమ్మ తెగులు. 52 అడ్డం కుడి ఎడమైన బేస్తవారం. బేస్తవారంని మనం మామూలుగా ఏమంటామంటే గురువారం అంటారు, ఇక్కడ రివర్స్ అయింది అంటారు కాబట్టి రంవారుగు. 47 నిలువు నీరాజనం. నీరాజనం అంటే హారతి, నివాళి, చాలా పదాలు వస్తాయి. ఇక్కడ మనకు సరిపోయే పదం నివాళి. 42 అడ్డం బొమ్మ. బొమ్మ అంటే చిత్రం అని కూడా రావచ్చు. దీనికి ఇక్కడ మనకు సరిపోయే పదం చిత్తరువు. 43 నిలువు బంగారం. మనకు మొదటి అక్షరం రూ వచ్చింది కాబట్టి రూతో బంగారంకున్న పర్యాయ పదాలలో ఇంకొక పదం ఏదంటే రుక్మం. 37 నిలువు ఒక నక్షత్రం, చిత్తా నక్షత్రం. 42 నిలువు విడ్డూరంగా. మనకి ఇక్కడ వచ్చిన అక్షరాన్ని బట్టి చిత్రంగా. 50 అడ్డం చేపల్ని పట్టడానికి నీటిలో వేసేది. మామూలుగా వల, ఇంకొక పదం వచ్చి గాలం. ఇక్కడ మనకు సరిపోయేది గాలం. 51 నిలువు దీవి, నీళ్ళ మధ్య నేల, లంక సరిపోతుంది. 22 అడ్డం నిలువు 8తో కుమార్తె. నిలువు 8 ఏంటి? నంది. నందిని అంటే కుమార్తె అని వస్తుంది. 54 అడ్డం అడ్డం 22తో సత్యం. అడ్డం 22 ఏంటి? నిజం. నిజం వచ్చి సత్యం అవుతుంది. 45 నిలువు వాన చుక్క. వాన చుక్క అంటే చినుకు. 48 అడ్డం పొడి పొడి చూర్ణం అంటే ఇక్కడ మనకు సరిపోయే క్లూ బేస్ చేసుకుంటే నుసి. 53 అడ్డం వర్షించు తొలకరించు అంటే కురిసి. ఇదండి ఈ వారం ఆదివారం పదవినోదంలోని సమాధానాలు. Thank you. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.